హలో నమస్తే, welcome back our channel. ఆగండి ఆగండి ఆగండి, వీడియోని స్కిప్ చేయమాకండి, ఒక్కసారి చూడండి. మనకి ఇష్టం లేని కూర గోరు చిక్కుడుకాయ కూర. దానివల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలిస్తే మాత్రం మీరు తినకుండా అయితే ఆగరండి. అన్ని ప్రయోజనాలు ఉంటాయి. కానీ మనకి ఇది పీసులు పీసులుగా ఉంటుందని, గడ్డిలాగా ఉంటుందని చాలామంది ఇష్టపడరు. దీన్ని వండే విధంగా వండుకుంటే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుందండి. అనేక రకాలుగా అయితే వండుకోవచ్చు దీన్ని, ఈ గోరు చిక్కుడిని. ఈరోజు నేను గోరు చిక్కుడు కర్రీ సింపుల్గా అయితే మీకు నేను చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా గోరు చిక్కుడిని అయితే తీసుకొని పీసులు తీసి ఇలా కడిగేసేసి కొంచెం ఉడకబెట్టుకోండి కుక్కర్లో. ఒక 3 నిమిషాలు, ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. కొంచెం ఉప్పు కూడా వేసుకోండి దీంట్లో, ఈ వాటర్లో ఉప్పు కూడా వేసుకొని 2 నిమిషాల పాటు దీన్ని ఉడకబెట్టండి. గోరుచిక్కుడుకాయ కూర చాలా మంచి ఉపయోగకరమైన కూర అండి. కానీ మనకు అస్సలు ఇష్టమైన కూరలో ఇది ఒకటి. ఇలా సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకోండి, 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. గోరుచిక్కుడు ఉపయోగాలు తెలిస్తే మాత్రం మీరు తినకుండా అయితే అస్సలు ఉండరండి దీన్ని. దీంట్లో జింకు, రాగి మరియు ప్రోటీన్స్ ఉండటం వల్ల చర్మం మనకి అకాల ముడతలు పడుతూ ఉంటాయి కదా ఎక్కువ మనకి, ముడతల మీద పోరాటానికి సహాయపడుతుందండి ఇది. ఆలోచించుకోండి, తప్పకుండా అయితే కూర తినండి మీరు. దీనిలో నేను టమాటా వేసి వండుతున్నాను, మసాలాస్ ఏం వేసి వండట్లేదు. సింపుల్గా అయితే మీకు నేను చేసి చూపిస్తానండి. ఇలా చేసుకుంటే ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. మసాలాస్ వేసుకొని అవి వేసుకొని వేసుకొని తినే కంటే ఇలా చేసుకుంటే మాత్రం మంచిది. మసాలా కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా తిన్నారనుకోండి ఈ ఎండాకాలంలో అయితే మన పొట్ట చక్కగా బాగుంటుంది, ఏ గొడవ చేయకుండా. ఇప్పుడైతే నేను పచ్చిమిరపకాయలను ఒక 3 తీసుకుంటున్నాను, కోసుకుంటున్నాను. కరివేపాకు కొంచెం సన్న ముక్కలు కోసుకుంటానండి, అవి తీసి పడేయకుండా. ఉల్లిపాయను కూడా ఒకటైతే చాప్ చేసి అయితే పక్కన పెట్టుకుంటానండి. ఇది ముడతలు రాకుండా ఉంటుంది అని మీకు చెప్పాను కదండి. ఇది అసలు ఆ ముడతలు చాలామందికి ముడతలు వస్తూ ఉంటాయి కదా మనకి, అవి రాకుండా ఉండాలంటే మాత్రం మీరు తినండి ఈ కూరను. తెచ్చుకొని మార్కెట్కి వెళ్ళి మీరు ఇష్టం లేని కూర, అసలు దాని వెంక కూడా చూడని కూర తెచ్చుకొని తినండి. ఇది మీ చర్మం మీద వచ్చే డార్క్ సర్కిల్స్ కొన్ని ఉంటాయి కదా, అవి తొలగించడానికి కూడా ఉపయోగపడుతుందండి బాబు. అన్ని వ్యాధులను అయితే దూరం చేస్తుంది, అన్నీ, కొన్ని కాదు అన్నీ. పళ్ళకి, మన టీత్కి చాలా మంచిది. తర్వాత బోన్స్కి కూడా. ఇప్పుడు మన లేడీస్కి ఒక ఏజ్ వచ్చిన తర్వాత బోన్స్ అయితే గుల్లబారిపోతాయి. లేడీస్కి కానీ ఎవరికైనా సరే బోన్స్కి అయితే మాత్రం చాలా మంచిదండి ఇది. ఏమంటారు? మీ ఆరోగ్యం అయితే చాలా ఫిట్గా ఉంటుంది. ఫిట్గా ఉంటుందంటే బాడీ చాలా గట్టిగా ఉంటుందని అర్థం. దీంట్లో విటమిన్స్, కార్బోహైడ్రేట్స్, ఖనిజాలు మరియు ఎన్నో ఉన్నాయండి. దీంట్లో ఫైబర్ అయితే అధికంగా ఉంటుంది. ఇది మీ రక్తంలో ఉన్న కొలెస్ట్రాల్ మొత్తాన్ని కరిగిస్తుంది. ఏమంటారు? చూసారు కదా ఎన్ని బెనిఫిట్స్ ఉంటే మీరు తినకుండా ఆపుతారా దీన్ని?
ఇలా టమాటాలను కూడా తీసుకోండి. టమాటాలను కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. టమాటాలను కూడా తీసుకొని ఈ విధంగా ముక్కలు కోసుకోండి. టమాటాలని, ఉల్లిపాయ అన్నీ కోసి పక్కన పెట్టుకోండి. కొలెస్ట్రాల్ అయితే మనకు మొత్తాన్ని తగ్గించడంలో ఇది తోడ్పడుతుందండి. మీరు ఎక్కువైతే ఇది తీసుకోండి. మీకు కంటే పడితే మార్కెట్లో తెచ్చుకొని తినండి. ఇన్ని ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అసలు మనకు అవసరమైన బెనిఫిట్స్ ఉన్నాయండి దీంట్లో. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది దీంట్లో. ఫైబరు శరీరంలో ఫ్రీ రాడికల్స్ను చంపడం ద్వారా క్యాన్సర్కి సంబంధించిన సమస్యల నుంచి కూడా మనల్ని దూరం చేస్తుంది. రక్తహీనత కూడా దూరం చేస్తుంది. ఇంకెంతకంటే మీకు ఏం కావాలండి? ఇప్పుడైతే మనం ఒక పాన్ తీసుకుందామండి. దాంట్లో 2 స్పూన్స్ ఆయిల్స్ మాత్రం వేసుకోండి. 2 స్పూన్స్ వేసుకొని మినపప్పు ఒక పావు స్పూన్ వేసుకోండి, ఆవాలు ఒక పావు స్పూన్ వేసుకోండి, జీలకర్ర ఒక పావు స్పూన్ వేసుకోండి, శనగపప్పు ఒక పావు స్పూన్ వేసుకోండి. వీటినన్నిటినీ ఆవాలు పేలే వరకు ఉంచుకోండి. <laughs> ఆవాలు పేలటం అంటే చిట్టపటలాడే వరకు ఉంచుకోండి. పేలటం అంటే బాంబులు పేలటం అనుకోమాకండి, అసలే స్టవ్ దగ్గర ఉన్నారు. ఇప్పుడైతే మాత్రం ఆవాలు చిట్టపటానేలాగా ఉంచుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు మనం కోసి పెట్టుకున్నాం కదండి, అవి కూడా యాడ్ చేయండి. మొత్తాన్ని అయితే కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకోండి. క్యాన్సర్ సంబంధిత వ్యాధులు కూడా మనకి తగ్గిస్తుందని మనం చెప్పుకున్నాం కదండి. దీన్ని రక్తహీనత సమస్యను కూడా అరికడుతుందండి. ఇది క్యాలరీల కంటెంట్ అయితే తక్కువగా ఉంటుంది దీంట్లో. విటమిన్స్ మరియు ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. అవే కదా మనకి క్యాలరీలు తక్కువ కావాలి కదా, అందువల్ల మన క్యాలరీలు అయితే దీంట్లో తక్కువగా ఉంటాయండి. దీన్ని అయితే మనం కర్రీల్లో చాలామంది వాడుకుంటూ ఉంటారు. ఇవి కొన్ని కూరల్లో అయితే చిక్కదనం కోసం కూడా వీటిని చిన్న చిన్న ముక్కలు కోసి వేసుకుంటూ ఉంటారండి. అంటే గ్రేవీ లాగా వస్తుంది, చిక్కదనం కూర. ఈ విధంగా మనకి తాలింపు అయితే ఇప్పుడు మన తాలింపు వేగిపోయింది కదండి. వేగిపోయిన తర్వాత మనం టమాటాలను కోసి పెట్టుకుని టమాటాలను వేసుకుందాం. వెల్లుల్లిపాయ కూడా ఒకటి తీసుకొని దాని మీద పొట్టు తీసుకొని దాన్ని కూడా అయితే వేసి వేయించుకుందాం అండి. దీంట్లో ఏం మసాలాస్ వేయట్లేదు కాబట్టి మనం కంపల్సరీగా ఆరోగ్యకరమైన వెల్లుల్లిని అయితే మాత్రం ఉపయోగించుకుందాం మనం. అన్నిటికంటే ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకైతే చాలా అండి ఉత్తమమైన ఆహారం ఇది. ఇది పిండం యొక్క అభివృద్ధికి తోడ్పడుతుంది. అందువల్ల గర్భిణీ స్త్రీలు మాత్రం తప్పకుండా ఈ కూరని తీసుకోవచ్చు. ఫైబర్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి అన్నిటికి కూడా చాలా ఉపయోగపడుతుంది. కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. తర్వాత ఫైబర్ ఉండటం వల్ల మన పొట్ట కూడా చాలా బాగుంటుందని మీకు తెలుసు కదా. దీని కూరల్లో గ్రేవీ కోసం అయితే ఉపయోగించుకుంటారండి. ఇదిగోండి చూసారా, మన చిక్కుడుకాయల్ని మనం ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నాము. 2 విజిల్స్ కానీ 3 విజిల్స్ కానీ వేయించుకుంటే మెత్తగా అయిపోయినాయి. ఆ మెత్తగా అయిన దాన్ని దీంట్లో వేసారంటే టేస్ట్ ఇంక ఎక్కువగా మనకి ఉన్న టేస్ట్ కంటే ఎక్కువగా ఉంటుందండి చిక్కుడుకాయ. చాలా టేస్ట్ మీకైతే తెలుస్తుంది. ఈ విధంగా కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోండి.
మీ ఆహారంలో గోరుచిక్కుడు తీసుకుంటే మీ ఆరోగ్య దృక్కోణం చాలా సహాయపడుతుందండి. ఇది మాత్రం ట్రస్ట్ మీ. మనం దాంట్లో ఉప్పు వేసి ఉడకబెట్టామండి. చూసుకుందాం తర్వాత ఉప్పు కారం అయితే ఒక అర స్పూన్ వరకు అయితే నేను కారం వేసానండి. పచ్చిమిరపకాయలు కూడా వేసాను కాబట్టి కారం ఒక అర స్పూన్ వేసాను. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి, ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇన్నెందుకండి, గోరుచిక్కుడిని తీసుకోవటం వల్ల మీ ఆరోగ్యానికి చాలా మేలైతే చేస్తుంది. కాబట్టి మీరు వదిలేసిన గోరుచిక్కుడిని తెచ్చుకొని చక్కగా ఏం తింటాంలే అని అనుకోవద్దు. వండే రీతి వండుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను వండాను కదండి, ఈ కూర టేస్ట్ ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది. మసాలాలు కూడా వేసి మీకు చూపిస్తాను ఇంకొకసారి. కానీ ఈ కూర చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని ఒకసారి అయితే చూసుకోండి మీరు. మనం కారం వేసుకున్నాం, ఉప్పు వేసుకున్నాం, అన్నీ వేసుకొని ఉడకపెట్టుకున్నాం కదండి. పసుపు కూడా వేసుకున్నామండి దీంట్లో. ఉడికిన తర్వాత ఈ విధంగా సర్వ్ చేసుకోండి. ఒకసారి తిని చూడండి. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు అయితే పొందండి. గర్భిణీ స్త్రీలు తప్పకుండా అయితే మాత్రం తీసుకోండి. ఫైబర్ కంటెంట్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది దీనికి. కొలెస్ట్రాల్ లెవెల్లో తగ్గటం వల్ల మనకి అన్నిటికంటే మనకి ఏం కావాలి, వెయిట్ లాస్ అవ్వటం కావాలి కదా. వెయిట్ లాస్ అవ్వటం వల్ల మాత్రం భయంకరమైన ఉపయోగం అయితే ఉందండి దీంట్లో. తెలుసుకోండి. తప్పకుండా అయితే గోరుచిక్కుడు కూరని అయితే వండుకోండి, తినండి. అన్ని రకాలుగా ఎన్నో రకాలుగా వండుతాను. అన్ని రకాలైతే మీకు నేను చూపిస్తాను చూడండి. రోజుకొక రకం అయితే చూపిస్తాను. Thank you watching my video. Bye bye.